71st national awards సందర్భంగా సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని మంచి తెలుగు సినిమాలకి అవార్డులు ప్రకటించారు. సో ఏ ఏ సినిమాలకు ప్రకటించారో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్లో వచ్చే అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో జనరల్గా నేషనల్ అవార్డ్స్ అనేవి తెలుగు సినిమాలకి రావడం చాలా రేర్ అన్నమాట. సో బాహుబలి సినిమా తర్వాత నుండి తెలుగు సినిమాకు ఒక గ్లోబల్ రికగ్నిషన్ వస్తుంది. ప్రపంచ వ్యాప్తంగా కూడా తెలుగు సినిమాలకు ఎంతో మంచి గుర్తింపు వస్తుంది. మొదటగా ఇది పాన్ ఇండియాతో మొదలై ఆ తర్వాత ప్రపంచ వ్యాప్తంగా కూడా తెలుగు సినిమాల గురించి అందరికీ తెలుస్తుంది. గత ఒక కొన్ని సంవత్సరాల నుండి తెలుగు సినిమాలకు కూడా, మంచి మంచి తెలుగు సినిమాలకు కూడా నేషనల్ అవార్డ్స్ ప్రకటిస్తున్నారు. ఈ 71st national awards వచ్చిన తెలుగు సినిమాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో మీకోసం నేను లిస్ట్ని ప్రిపేర్ చేసుకున్న ఏ ఏ సినిమాలకి ఏ ఏ అవార్డులు వచ్చాయో, టెక్నీషియన్లకి ఏ అవార్డులు వచ్చాయో సో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మొదటగా భగవంత్ కేసరి, అనిల్ రావిపూడి డైరెక్ట్ చేసిన ఈ మూవీకి ఉత్తమ తెలుగు ప్రాంతీయ చిత్రంగా ఈ మూవీకి అవార్డు వచ్చింది. ఈ సినిమాలో బాలకృష్ణ ఇంకా బాలకృష్ణ కూతురిగా శ్రీలీల నటించారు. ఈ సినిమాలో ఒక మంచి మెసేజ్ కాంటెంట్ ఉంటుంది అనమాట. అంటే ఈ సినిమాలో గుడ్ టచ్ ఇంకా బ్యాడ్ టచ్ లాంటి ఒక సెన్సిటివ్ టాపిక్ మీద ఈ సినిమా వెళ్తుంది. సో కాబట్టి ఈ సినిమాలో మెసేజ్ ఉంది కాబట్టి ఈ సినిమాకి నేషనల్ అవార్డు ఇవ్వడం జరిగింది. At the same time next ఇంకో సినిమా ఏంటంటే బేబీ. సాయి రాజేష్ డైరెక్ట్ చేసిన ఈ మూవీ థియేటర్లో ఎంత పెద్ద సంచలనం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. ఆ సినిమాలో పాటలకి కానీ ఎమోషన్కి కానీ ఎంతో మంది చాలా వరకు ఫీల్ అయ్యారు. వాళ్ళ కోర్ ఎమోషన్కి ఈ సినిమా కనెక్ట్ అయింది. ఈ సినిమాకి బెస్ట్ స్క్రీన్ ప్లే అవార్డుగా సాయి రాజేష్కి అవార్డు వచ్చింది ఈ సినిమాకి. అట్ the same time ఏంటంటే ప్రేమిస్తున్న పాట, ఈ పాట పాడిన రోహిత్ కి కూడా అవార్డు వచ్చింది. సో ఇంకో సినిమా ఏంటంటే హనుమాన్. ప్రశాంత్ వర్మ డైరెక్ట్ చేసిన ఈ సినిమాకి సో విజువల్ ఎఫెక్ట్స్ యానిమేషన్ కేటగిరీలో ఒక అవార్డు వచ్చింది. At the same time stunt కొరియోగ్రఫీలో కూడా ఒక అవార్డు వచ్చింది. ఈ సినిమా కూడా థియేటర్లో ఎంత పెద్ద సంచలనం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. సో ఈ సినిమా అంటే చిన్నగా మొదలయ్యి ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్ లో మంచి హిట్ అందుకుంది ఈ సినిమా. ఈ సినిమాకి పాన్ ఇండియా వైజ్ గా కూడా మంచి రికగ్నిషన్ వచ్చింది. సో పైగా ఏంటంటే ఇది మన పురాణాల ప్రకారం అంటే ఇండియన్ కల్చర్ ని ప్రెజెంట్ చేస్తూ ఈ సినిమా చేయడం వల్ల, సో పైగా ఒక అద్భుతమైన యానిమేషన్ కానీ ఒక అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్స్ వల్ల ఈ సినిమాకి నేషనల్ అవార్డు రావడం జరిగింది. సో ఇంకొక సినిమా బలగం. ఈ సినిమా అంటే చాలా రీజనల్ గా అంటే ఒక ఆర్ట్ ఫిలిం లా ఉంటది. అంటే కమెడియన్ వేణు తీసిన ఈ సినిమా ఏంటంటే అప్పుడు ఎంతో మందిని మెప్పించింది. ఈ సినిమా చూసి కన్నీళ్లు పెట్టుకున్న వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు ఈ సినిమా చూస్తూ. అయితే ఈ సినిమాకి ఊరు పల్లెటూరు పాటకి ఈ పాట రాసిన శామ్ అంటే కాసర్ల శామ్ ఆ వ్యక్తికి నేషనల్ అవార్డు రావడం జరిగింది. సో ఈ సినిమా ఏంటంటే ఎంతో మందిని కదిలించిందని చెప్పొచ్చు. ఎంతో మంది ఆ పల్లెటూర్లలో కూడా ప్రైవేట్ స్క్రీనింగ్స్ చేసుకుని ఈ సినిమాని చూశారు. నిజంగా ఈ సినిమాకి నేషనల్ అవార్డు రావడంలో ఆశ్చర్యపోవసరం లేదు. ఎందుకంటే ఈ సినిమా వచ్చినప్పుడు ఎంతో మంది అనుకున్నారు ఈ సినిమాకి ఖచ్చితంగా ఈసారి నేషనల్ అవార్డు వస్తుందని ఎంతో మంది అనుకున్నారు. సో ఇంకో సినిమా ఏంటంటే గాంధీ తాత చెట్టు. ఈ సినిమాలో నటించిన సుకృతికి ఉత్తమ బాల నటిగా అవార్డు వచ్చింది. నిజంగా మన జనరల్గా చూసుకుంటే ఈ స్టార్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కమర్షియల్గా వాళ్ళ తెరంగేట్రం చేస్తుంటారు. అంటే కమర్షియల్గా వాళ్ళు ఇంట్రడ్యూస్ అవుతుంటారు. కానీ ఈవిడ ఏంటంటే నిజంగా ఇది ఒక సరికొత్త స్టెప్ అనుకోవచ్చు. ఒక ఆర్ట్ ఫిలిం ద్వారా ఆవిడ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ సినిమాలో మీరు చూసుకుంటే ఆవిడ గుండు కూడా చేయించుకోవడం జరిగింది. చాలా గట్స్ ఉంటారు అంత చిన్న వయసులో ఆర్ట్ ఫిలింతో ఇంట్రడ్యూస్ అవ్వడానికి, ఒక గుండు కొట్టించుకోవడానికి. అంటే ఈ సినిమా అంటే ఆ క్యారెక్టర్ డిమాండ్ చేసినప్పుడు ఆవిడ గుండు కొట్టించుకున్నారు. సో వీటికి చాలా గట్స్ ఉండాలి. సో నిజంగా అందుకే ఆవిడకి బాల నటిగా అవార్డు రావడం జరిగింది. ఈవిడ అందరికీ ఒక నెపోటిజం నుంచి ఎవరైతే వస్తారో ఆ ప్రొడక్ట్స్ ఎవరైతే ఉంటారో నెపో ప్రొడక్ట్స్, సో వాళ్ళకి ఈవిడ ఖచ్చితంగా ఒక ఇన్స్పిరేషన్, ఒక రోల్ మోడల్ అవ్వచ్చు అన్న అభిప్రాయం అయితే ఉంది. ఎందుకంటే నిజంగా ఇలా లాంచ్ అవడం అనేది నెవర్ బిఫోర్. ఇది ఖచ్చితంగా ఎవర్ అంటే తర్వాత కూడా ఇలా ఖచ్చితంగా నెపోటిజం నుంచి ఇటువంటి మంచి మంచి సినిమాలు రావాలి. అప్పుడు జనాలు ఖచ్చితంగా స్టార్ కిడ్స్ ని కూడా వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. సో ఈవిడికి ఉత్తమ బాలనటిగా అవార్డు రావడం జరిగింది. అండ్ ఇంకోటి, వేరే భాషల్లో మన తెలుగు వాళ్ళు తీసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా అవార్డ్స్ వచ్చాయి. వెంకీ అట్లూరి తీసిన సార్ మూవీ, అంటే తమిళ్లో వాతిగా ఆ మూవీని తమిళ్లో డబ్ చేశారు. ఈ మూవీకి ఏంటంటే ఆ మూవీ బైలింగ్వెల్, అంటే ఎందుకంటే ధనుష్ ఇంకా సంయుక్త మీనన్ వీళ్ళు ఉన్నారు కాబట్టి బైలింగ్వెల్ ఆ మూవీ. సో తెలుగు తమిళ్లో తీశారు. ఈ మూవీకి ఏంటంటే ఈ మూవీ కూడా మ్యూజిక్ కి జీవి ప్రకాష్ కి నామినేట్ అయ్యారనమాట ఆయన. సో అండ్ ఇంకోటి ఏంటంటే Animal cinema. So Animal cinema దేశవ్యాప్తంగా ఎంత సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. నిజం చెప్పాలంటే ఈ సినిమా రిలీజ్ అయిన టైంలో షోస్ కూడా పెంచారనమాట. ఇంకా పెద్ద పెద్ద సిటీస్లో, ముంబై లాంటి సిటీస్లో షోస్ పెంచారు. అంటే మల్టీప్లెక్స్ల హవా విపరీతంగా ఉన్న ముంబైలో కూడా వీళ్ళు షోస్ పెంచారంటే ఈ సినిమా ఏ రేంజ్లో అసలు జనాలు ఓన్ చేసుకున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు చాలా మంది కనెక్ట్ అయ్యారు ఈ సినిమాకి. ఒక ఫాదర్ ఎమోషన్ కానీ, సాంగ్స్ కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, నిజంగా ప్రతి ఒక్క పవర్ ప్యాక్డ్ సినిమా అని చెప్పొచ్చు. ఒక అంటే ప్రతిదీ అంటే ఏదైనా సరే ఈ మధ్యకాలంలో కమర్షియల్ సినిమాలు కొంచెం తేడా కొడుతున్నాయని అనిపిస్తుంది. కానీ ఇది కమర్షియల్గా తీసినా సరే ఎంతో అద్భుతంగా ఈ సినిమాని సందీప్ రెడ్డి చిత్రీకరించడం జరిగింది. ఈ సినిమాకి ఏంటంటే మ్యూజిక్కి హర్షవర్ధన్కి ఆయనకి అవార్డు వచ్చింది. At the same time sound designing, అసలు నిజంగా ఇది గొప్ప విషయం. అంటే సౌండ్ మనకి బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ విన్నప్పుడు మనం ఎంతగా కనెక్ట్ అయి ఉంటాం ఆ సాంగ్స్ కానీ. సో అలానే సౌండ్ డిజైన్కి సచిన్ సుధాకరన్కి ఆయన కూడా అవార్డు వచ్చింది ఈ సినిమాతో. సో ఇలా తెలుగు సినిమాలు కూడా జాతీయంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా తెలుగు సినిమాలు అందరికీ రీచ్ అవుతున్నాయి. సో ఇంకా అంటే ఇప్పటి నుండి తెలుగు సినిమాలు కూడా ఖచ్చితంగా అవార్డులు వస్తే ఒక మంచి సినిమా, మనం అవార్డులు అంటే ఒక మంచి సినిమాకి వస్తాయి. కాకపోతే తెలుగు సినిమాల్లో కూడా మంచి సినిమాలు అని తీసుకుని అంటే ఎందుకంటే తెలుగు సినిమాలు కూడా ఈ మధ్యన ఎంతో సోషల్ మెసేజ్ ఇచ్చేటట్టు అలా ఎంతో అద్భుతంగా తీస్తున్నారు. ఎంతో మంది మేకర్స్ రా ఫిలిం మేకర్స్ బయటకు వస్తున్నారు. దానివల్ల తెలుగు సినిమాలకి ఇంత రికగ్నిషన్ వస్తుంది. సో ప్రశాంత్ వర్మ చూసుకుంటే ఆయన నెక్స్ట్ రాజమౌళి అంటున్నారు ఆయన్ని. సో ప్రశాంత్ వర్మ లాంటి టాలెంట్స్ ఇంకా తెలుగు ఇండస్ట్రీ నుండి ఇంకా బయటకు వస్తున్నాయి. సో కాబట్టి ఈ ఇంపాక్ట్ అంతా ఉంటుంది. సో ఇవి తెలుగు సినిమాలకి వచ్చిన అవార్డ్స్, 71st national awards లో తెలుగు సినిమాలకు వచ్చిన అవార్డ్స్. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటో, అంటే ఇందులో మేము చెప్పిన లిస్ట్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.